తులసి, లక్ష్మి, ఖుషి ముగ్గురు కలిసి అమ్మవారి తాళిని దొంగలించిన వారెవరో చెప్తే మంచి బహుమానం ఇవ్వబడును అని పాంప్లెంట్స్ పంచుతూ ఉంటారు. అక్కడక్కడ గోడలకి కూడా అతికిస్తూ ఉంటారు. ఇక అలా ఒక చోట ఆ పాంప్లెంట్ని తులసి అతికిస్తూ ఉండగా తన మెడలో ఉన్న తాళి బయటపడుతుంది. ఇక పక్కనే ఉన్న లక్ష్మి, ఖుషి గమనించరు. కానీ అప్పుడే అక్కడికి వచ్చిన తులసి వాళ్ళ అన్నయ్య సంతోష్ ఫోన్లో మాట్లాడుకుంటూ తులసి మెడలో ఉన్న తాళిని చూసి షాక్ అవుతాడు. తీక్షణంగా తులసి మెడలో ఉన్న తాళిని గమనిస్తూ ఉంటాడు తులసి వల్ల అన్నయ్య. ఇక ఏం జరగనుంది? తులసికి పెళ్ళైన విషయం బయటపడనుందా? అదే తాళి అమ్మవారిది అని సంతోష్ బయట పెడతాడా? తులసి మెడలో తాళి కట్టింది సిద్ధు అని బయటపడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.